Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఆర్పిఎఫ్ ఉద్యోగాలకు సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ ముఖ్యమైన జీకే మరియు జిఎస్ టాపిక్స్ పైన ప్రతిరోజు యాభై మార్కుల టెస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుందండి మన ఛానల్లో. ఓకేనా? మరి ఈరోజు మన టాపిక్ ముఖ్యమైన వ్యక్తులు, మారు పేర్లు, బిరుదులు. ఓకేనా? ఈ టాపిక్ పైన మరి మీరు మీ యొక్క నాలెడ్జ్ని అయితే చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఆల్రెడీ మీరు చదివి ఉన్నట్లయితే మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటి అనేది గెస్ చేయగలగాలండి. అందరూ కూడా కామెంట్ రూపంలో మీ యొక్క సమాధానాలు కూడా ఇవ్వవలసి ఉంటుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అండి. సో అన్నీ కూడా మీకు వన్ బై వన్ మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులు మరియు మారు పేర్లు, వారి యొక్క బిరుదులు అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు చూడబోతున్నాము. ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ముందుగా చిన్న లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా? మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన WhatsApp group link, Telegram group link video డిస్క్రిప్షన్లో ఇవ్వండి, జాయిన్ అయిపోండి. ఓకే, చూద్దామండి క్వశ్చన్ నెంబర్ వన్. ముఖ్యమైన వ్యక్తులు, మారు పేర్లు, బిరుదులు టాపిక్ ఈరోజు మనది. రేపు మరొక టాపిక్తో డిస్కస్ డిస్కషన్లో అయితే ఉందాం. క్వశ్చన్ నెంబర్ వన్, గాంధీజీని తొలిసారిగా జాతిపిత అని పిలిచిన వ్యక్తి ఎవరు? జాతిపిత అని ఎవరు పిలిచారండి మొదటిసారిగా? ఆప్షన్ బి అండి, సుభాష్ చంద్రబోస్. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సుభాష్ చంద్రబోస్ గారు జాతిపిత అని పిలవడం అయితే జరిగింది. మరి మీ అందరికీ కూడా మీ యొక్క నాలెడ్జ్ని టెస్ట్ చేయడానికి ఒక క్వశ్చన్ అడుగుతాను, ప్రతి ఒక్కరు కామెంట్ చేయాలి. గాంధీజీ గారిని మొదటిసారిగా మహాత్మా అని పిలిచిన వారు ఎవరు? కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మీకు తెలియకపోతే గాంధీజీ మహాత్మా అని కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చెప్తాను కామెంట్లో. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింద ఇవ్వబడిన వానిలో జవహర్లాల్ నెహ్రూకి గల బిరుదులు ఏవో గుర్తించండి. చాచాజీ, నవభారత అభివృద్ధి వాస్తుశిల్పి, నవభారత నిర్మాత, పండిట్జీ. ఏంటండి మరి జవహర్లాల్ నెహ్రూకి గల బిరుదులు ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి, ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ కూడా జవహర్లాల్ నెహ్రూ గారికి గల ముఖ్యమైన బిరుదులుగా చెప్పుకోవచ్చండి. మన భారత స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అండి. ఇంపార్టెంట్ పర్సన్, ఓకే, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? పర్వతనేని వీరయ్యకు, వీరయ్య చౌదరి గారికి ఆంధ్ర తిలక్ అనే బిరుదు కలదు. నెక్స్ట్, సరోజినీ నాయుడుకు నైటింగల్ ఆఫ్ ఇండియా అనే బిరుదు కలదు. ఇందులో సరికానటువంటిది ఏంటండి? ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరికాదండి. పర్వతనేని వీరయ్య గారికి ఆంధ్ర తిలక్ అనే బిరుదు తప్పు. ఓకేనా? నెక్స్ట్, సరోజినీ నాయుడు గారికి నైటింగల్ ఆఫ్ ఇండియా అనేటువంటి బిరుదు ఉందండి. సో ఇది సరైన సమాధానము.
ఆంధ్ర తిలక్ అని ఎవరికి బిరుదండి? గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారికి ఆంధ్ర తిలక్ అనేటువంటి బిరుదు కలదు, గుర్తుంచుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ఇండియన్ లింకన్ అనే బిరుదు ఎవరికి కలదు? ఇండియన్ లింకన్ ఎవరికి కలదండి? Answer option B Lal Bahadur Shastri. ఓకేనా, లాల్ బహదూర్ శాస్త్రి అండి. పదవిలో ఉండగా మరణించిన ప్రధాని అండి. ఓకేనా, మరి తష్కెంట్ అనేటువంటి ప్లేస్కి సో కొన్ని మీటింగ్స్ కారణంగా అక్కడికి వెళ్ళడంతో విమ ప్రమాదవశాత్తు మరణించడం అయితే జరిగిందండి Lal Bahadur Shastri. Okay, next one, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? పటేల్కు సర్దార్ అనే బిరుదునిచ్చింది గాంధీజీ. దుగ్గిరాల గోపాలకృష్ణయ్యకు ఆంధ్రరత్న అనే బిరుదు కలదు. సరైనదేంటి? ఆన్సర్ ఆప్షన్ డి, రెండు కూడా సరైనవే అండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి సర్దార్ బిరుదు ఇచ్చింది గాంధీజీ. దుగ్గిరాల గోపాలకృష్ణయ్యకు ఆంధ్రరత్న అనే బిరుదు కలదు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన బిరుదులు ఎవరికి చెందినవి? రెండవ అశోకుడు, దేవపుత్ర, సీజర్. ఎవరిని అంటారండి ఈ బిరుదులు ఎవరివి? ఆప్షన్ బి అండి, కనిష్కుడు. ఇంపార్టెంట్ పర్సన్ అండి కనిష్కుడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. గుర్రం జాషువా, బులుసు సాంబమూర్తి, చిత్తరంజన్ దాస్, కొండా వెంకటప్పయ్య గారు. మరి వీరికి గల బిరుదులు ఏంటి? వన్ బై వన్ మనం చూద్దామండి. ముందుగా గుర్రం జాషువా అండి, నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు వీరికి కలదు. నవయుగ కవి చక్రవర్తి. నెక్స్ట్ బులుసు సాంబమూర్తి గారికి మహర్షి అనే బిరుదు కలదు. ఈ యొక్క పేరు గుర్తుందా అండి మీకు, బులుసు సాంబమూర్తి గారిది? సో ఆంధ్ర రాష్ట్రం కోసము నిరాహార దీక్ష చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు చెన్నైలో బులుసు సాంబమూర్తి గారి ఇంట్లోనే నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగింది. ఓకే, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, చిత్తరంజన్ దాస్కి దేశ బంధు అనే బిరుదు కలదు. కొండా వెంకటప్పయ్యకి మరి దేశభక్త అనేటువంటి బిరుదు వీరికి కలదు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో కోమర్రాజు లక్ష్మణరావు గారి బిరుదులేవో గుర్తించండి. Komarraju Lakshmanarao. Answer option A అండి, ఒకటి మరియు రెండు. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు. నెక్స్ట్ గ్రంథాలయోద్యమ పితామహుడు అండి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, గ్రంథాలయోద్యమ పితామహుడు అనే బిరుదులు కలవు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ఆంధ్ర నైటింగెల్ అనే బిరుదు ఎవరికి కలదు? ఆంధ్ర నైటింగ్ ఇండియన్ నైటింగల్ అంటే సరోజినీ నాయుడు గారు, అందరికీ తెలిసిందే. మరి ఆంధ్ర నైటింగల్ అంటే ఎవరికి బిరుదు అండి? ఆప్షన్ బి కళ్యాణం రఘురామయ్య గారికి ఆంధ్ర నైటింగెల్ అనే బిరుదు కలదు.
నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో రాయలసీమ పితామహుడు అనే బిరుదు ఎవరికి కలదు? రాయలసీమ పితామహుడు ఎవరండి? ఆప్షన్ ఏ కల్లూరి సుబ్బారావు గారికి ఈ యొక్క బిరుదు కలదండి, కల్లూరి సుబ్బారావు గారికి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో మేజర్ జనరల్ రాజేంద్ర సింగ్ యొక్క బిరుదు ఏంటో గుర్తించండి. మేజర్ జనరల్ రాజేంద్ర సింగ్ గారి బిరుదు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, స్పారో, భారతదేశపు పిచ్చుక. స్పారో అంటే ఏంటి? పిచ్చుక. భారతదేశపు పిచ్చుక అనేటువంటి పేరు వీరికి కలదు, Indian sparrow. Okay, next one, క్రింది వానిలో సరైన వాక్యము. కుమార్గిరి రెడ్డికి కర్పూర వసంతరాయలు అనే బిరుదు కలదు, కుమారగిరి రెడ్డి. నెక్స్ట్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సికిందర్ అనే బిరుదు కలదు. ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ డి, రెండు కూడా సరైనవే. కుమారగిరి రెడ్డికి కర్పూర వసంతరాయలు అనే బిరుదు కలదు, అలావుద్దీన్ ఖిల్జీకి సికిందర్ అనే బిరుదు కలదు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? బాబర్కు జగదీశ్వర అనే బిరుదు కలదు, అక్బర్కు పాద్షా లేదా బాద్షా అనేటువంటి బిరుదు కలదు. ఆన్సర్ ఆప్షన్ సి, రెండు కూడా సరికావండి. బాబర్ బాబర్కు జగదీశ్వర అనే బిరుదు సరైనది కాదు, అక్బర్కి పాద్షా అనే బిరుదు కూడా సరైనది కాదు, రెండు కూడా తప్పు. ఓకే, నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో మొదటి నరసింహవర్మకు గల బిరుదులేవో గుర్తించండి. మొదటి నరసింహవర్మకి గల బిరుదు. ఆన్సర్ ఆప్షన్ యా ఆప్షన్ ఏ అండి, ఒకటి మరియు రెండు. వాతాపి కొండ మరియు మహామల్ల అనే రెండు బిరుదులు కలవు. ఏంటండి? వాతాపి కొండ మరియు మహామల్ల అనే బిరుదులు కలవు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన బిరుదులు ఎవరికి చెందినవి? శాకారి, విక్రమాదిత్య, సాహ సాంఖ. ఎవరికి కలవండి ఈ బిరుదులు మరి? ఆప్షన్ బి రెండవ చంద్రగుప్తునికి కలవు. ఎవరికండి? రెండవ చంద్రగుప్తునికి కల బిరుదులు శాకారి, విక్రమాదిత్య, సాహసాంఖ. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో స్వామి దయానంద సరస్వతికి గల బిరుదు ఏదో గుర్తించండి. స్వామి దయానంద సరస్వతి, ఓకేనా? ఆర్య సమాజ స్థాపకులు అండి దయానంద సరస్వతి గారు. ఓకే, ఏం బిరుదు మరి? Option C Indian Luther King అండి. ఏంటది? ఇండియన్ మార్టిన్ లూథర్ కింగ్ అనేటువంటి బిరుదు కలదు. Come back to Vedas, okay, go go back to Vedas లేదా వేదాలకు తిరిగి రండి అనేటువంటి నినాదం ఇచ్చిన వ్యక్తి కూడా ఈ యొక్క దయానంద సరస్వతి గారండి. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్కు సరిహద్దు గాంధీ అనే బిరుదు కలదు. ఫ్లోరెన్స్ నైటింగేల్కు లేడీ విత్ the lamp అనే బిరుదు కలదు. సరైన సమాధానం రెండూ సరైనవే అండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్కి సరిహద్దు గాంధీ అనే బిరుదు కలదు వీరికి. ఫ్లోరెన్స్ నైటింగేల్కి లేడీ విత్ the lamp అనే బిరుదు కూడా కలదు. ఇంపార్టెంట్.
నెక్స్ట్, క్రింద ఇవ్వబడిన వానిలో వల్లభాయ్ పటేల్కు గల బిరుదులేవో గుర్తించండి. సర్దార్ వల్లభాయ్ పటేల్కు గల బిరుదులు: బార్డోలి వీరుడు, ఇండియన్ బిస్మార్క్, సర్దార్, ఉక్కు మనిషి. ఆన్సర్ ఆప్షన్ డి, అన్నీ సరైనవే అండి. బార్డోలి వీరుడు, బార్డోలీలో సత్యాగ్రహం చేస్తారండి. బార్డోలి అనేటువంటి ప్లేస్ ఇక్కడ మహారాష్ట్రలో ఉంటుంది, గుజరాత్లో ఉంటుంది సారీ. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మరి రైతుల కోసము సత్యాగ్రహం చేస్తారు. అందుకే ఇక్కడ వీరికి బార్డోలి వీరుడు అనే పేరు వచ్చింది. ఇండియన్ బిస్మార్క్ అండి. ఓకే, బిస్మార్క్ అంటే ఈయన ఒక వేరే దేశానికి చెందిన వ్యక్తి. బిస్మార్క్ అంటే ఐరన్ అండ్ బ్లడ్ పాలసీని పాటించిన వ్యక్తి. ఆయనలాగే మన దేశంలోని వీరికి కూడా ఈ బిరుదు కలదు. సర్దార్ అంటే గాంధీజీ గారు ఇస్తారు. ఉక్కు మనిషి అని కూడా వీరికి పేరు, iron man of India. Okay, next one, క్రింద ఇవ్వబడిన వానిలో మాడపాటి హనుమంతరావుకు గల బిరుదు ఏదో గుర్తించండి. మాడపాటి హనుమంతరావుకి గల బిరుదు ఆప్షన్ సి అండి, ఆంధ్ర పితామహ అనే బిరుదు కలదు. ఆంధ్ర పితామహ. నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచుము. సముద్రగుప్తుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, కాళిదాసు, కౌటిల్యుడు వీరికి గల బిరుదులు ఏంటి చూద్దాం వన్ బై వన్. ముందుగా సముద్రగుప్తుడికి ఇండియన్ నెపోలియన్ అనే బిరుదు కలదు, ఇండియన్ నెపోలియన్. సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఇండియన్ బిస్మర్క్ అని కలదు. కాళిదాసుకి ఇండియన్ షేక్స్పియర్ అనే బిరుదు కలదు. కౌటిల్యుడికి ఇండియా మాక్యవెల్లి, ఇండియన్ మాక్యవెల్లి అనేటువంటి బిరుదు వీరికి కలదు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఓకేనా. సో ఇప్పుడు ఒక చిన్న అప్డేట్ అయితే చూద్దామండి. ముందుగా అప్డేట్ చూసి మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేద్దాము. యా సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. G K topic wise bit bank అండి. పదిహేను వందల ప్రశ్నలు కేవలము యాభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క పీడిఎఫ్ అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి, అంతేకాకుండా ఎస్ఎస్సి ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు nine zero three zero three six two eight five three అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పంపడం జరుగుతుంది పీడిఎఫ్. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం ఇరవై ఏడు టాపిక్స్ అయితే ఇందులో, ఇరవై ఎనిమిది టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you, thank you for support. Bye. క్రింద ఇవ్వబడిన వానిలో కుతుబుద్దీన్ యొక్క బిరుదు ఏదో గుర్తించండి. కుతుబుద్దీన్ ఆప్షన్ సి లాక్ బక్ష్ అండి, అంటే లక్షల్లో దానాలు చేసేటువంటి వ్యక్తి అనే పేరు. ఓకేనా, లాక్ బక్ష్ కుతుబుద్దీన్ గారికి ఈ యొక్క బిరుదు కలదు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యం. చక్రవర్తుల రాజగోపాలాచారికి రైతు బాంధవుడు అనే బిరుదు కలదు.
గాంధీజీకి మహాత్మా అనేటువంటి బిరుదు ఇచ్చిన వ్యక్తి Rabindranath Tagore. Answer option A, ఒకటి మాత్రమే సరైనదండి, సారీ ఒకటి మాత్రమే సరికానిదండి. ఓకేనా? చక్రవర్తుల రాజగోపాలాచారికి రైతు బాంధవుడు అనే బిరుదు కలదు అనేది తప్పు. ఓకేనా? చరణ్ సింగ్ కలదండి. ఓకే, మాజీ ప్రధాని దివంగత చరణ్ సింగ్ గారికి రైతు బాంధవుడు అనే బిరుదు కలదు. ఇటీవల చరణ్ సింగ్ గారికి భారత ప్రభుత్వము భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న కూడా ప్రకటించింది. ఓకేనా? ఇంపార్టెంట్. మరి గాంధీజీకి మహాత్మా అనే బిరుదు ఇచ్చిన వ్యక్తి Rabindranath Tagore. Okay, next one, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? విశ్వనాథ సత్యనారాయణకు కవి సామ్రాట్ అనే బిరుదు కలదు. ఔరంగజేబ్కు అలంగీర్ అనే బిరుదు కలదు. ఆన్సర్ ఆప్షన్ డి, రెండు కూడా సరైనవే అండి. విశ్వనాథ సత్యనారాయణ గారు మరి సామ్రాట్ అనే కవి సామ్రాట్ అనే బిరుదు వీరికి కలదు అండి. ఓకేనా? ఇంపార్టెంట్. క్రింద ఇవ్వబడిన వానిలో తుమ్మల సీతారామమూర్తికి గల బిరుదు ఏవో గుర్తించండి. తుమ్మల సీతారామమూర్తికి గల బిరుదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒకటి మరియు రెండు. అభినవ తిక్కన, నెక్స్ట్ తెలుగు లెంక, తెనుగు లెంక అనేటువంటి బిరుదు కూడా కలదండి తుమ్మల సీతారామమూర్తికి గల బిరుదులు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో ఏటి అరియరత్నేకి బిరుదు ఏదో గుర్తించండి. ఏటి అరియరత్నే ఏం బిరుదు అండి వీరికి? Option B Sri Lanka Gandhi. Okay, Sri Lanka Gandhi. Next one, క్రింది వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? తప్పుగా జతపరచబడినది సింహ విష్ణువు అవనిసింహ, మొదటి మహేంద్రవర్మ మత్త విలాస, మొదటి నరసింహవర్మ శంకరభక్త, రెండవ నరసింహవర్మ మహామల్ల. తప్పుగా ఉన్నటువంటిది ఆప్షన్ సి అండి. మొదటి నరసింహవర్మకి శంకరభక్త అనేది తప్పు, బిరుదు వారికి కాదు. ఓకే, రిమైనింగ్ అన్నీ కూడా సరి అయినవే. Next one, question number twenty seven, క్రింది వానిలో సరైన వాక్యము. వేమనకు ఆంధ్ర కబీర్ అనే బిరుదు కలదు. ఆంధ్ర కబీర్. వీరేశలింగం గారికి గద్య తిక్కన అనే బిరుదు కలదు. రెండింటిలో సరైన సమాధానం ఏంటి? ఆప్షన్ డి అండి, రెండు కూడా సరైన సమాధానాలే. Most important question. Okay, next one, క్రింద ఇవ్వబడిన వారిలో ఆంధ్ర భీష్మ అనే బిరుదు కలవారు ఎవరు గుర్తించండి. ఆంధ్ర భీష్మ అనే బిరుదు ఎవరికి కలదు? ఆంధ్ర భీష్మ. ఆప్షన్ సి అండి, న్యాపతి సుబ్బారావు గారికి కలదు. న్యాపతి సుబ్బారావు గారికి ఆంధ్ర భీష్మ అనే బిరుదు కలదు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ఆసియా జ్యోతి అనే బిరుదు గలవారు ఎవరు? ఆసియా జ్యోతి. ఆప్షన్ సి అండి, గౌతమ బుద్ధుడు. ఓకే, గౌతమ బుద్ధుడికి ఆంధ్ర సారీ ఆసియా జ్యోతి అనే బిరుదు కలదు.
నెక్స్ట్, ఈ క్రింద ఇవ్వబడిన వారిలో భారతదేశ కురువృద్ధుడుగా చెప్పుకునే వారెవరో గుర్తించండి. భారతదేశ కురువృద్ధుడు, grand old man of India ఎవరండి? Option B Dadabhai Naoroji. భారత జాతీయ కాంగ్రెస్కి మూడు పర్యాయాలు అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి దాదాబాయ్ నౌరోజీ. మరి బ్రిటిష్ వారు భారతదేశం నుంచి సంపదని ఏ విధంగా దోచుకుంటున్నారో చెప్పిన వ్యక్తి దాదాబాయ్ నౌరోజీ అండి. డ్రైన్ థియరీ అనేటువంటి దాన్ని ప్రతిపాదించిన వ్యక్తి అండి. భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన మొట్టమొదటి పార్సీ వ్యక్తి, పార్సీ మతానికి చెందిన వ్యక్తి దాదాబాయ్ నౌరోజీ. బ్రిటిష్ పార్లమెంటుకి ఎన్నికైన మొట్టమొదటి భారతీయుడండి లాల్ దాదాబాయ్ నౌరోజీ. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాణిని జతపరచండి. చౌదరి చరణ్ సింగ్, వల్లభాయ్ పటేల్, పర్వతనేని వీరయ్య చౌదరి గారు, రాజ చక్రవర్తుల రాజగోపాలాచారి గారు. చూద్దాం మరి వన్ బై వన్ చూద్దాం. ఒకటవది చౌర చౌదరి చరణ్ సింగ్కి రైతు బాంధవుడు అనే బిరుదు కలదు. వల్లభాయ్ పటేల్కి బార్డోలి వీరుడనే కలదు. పర్వతనేని వీరయ్య చౌదరి గారికి ఆంధ్ర శివాజీ అనే బిరుదు కలదు. నెక్స్ట్ చక్రవర్తుల రాజగోపాల గారి చారి గారికి రాజాజీ అనేటువంటి బిరుదు కలదు. ఇంపార్టెంట్. నెక్స్ట్, క్రింద ఇవ్వబడిన వానిలో రాజేంద్ర చోళుడికి గల బిరుదు ఏవో గుర్తించండి. రాజేంద్ర చోళుడికి గల బిరుదులు గంగైకొండ, సముద్రాధీశ్వర, శీలాదిత్య, రాజపుత్ర. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒకటి మరియు రెండు. గంగైకొండ మరియు సముద్రాధీశ్వర అనేటువంటి రెండు బిరుదులు మరి రాజేంద్ర చోళుడికి కలవు. ఇంపార్టెంట్ అండి. ఓకేనా. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో జగదీశ్వర అనే బిరుదు గల వ్యక్తి ఎవరు? జగదీశ్వర. ఆప్షన్ బి అండి, అక్బర్కి కలదండి. జగదీశ్వర అనే బిరుదు ఎవరికి? అక్బర్కి కలదు. నెక్స్ట్, క్రింది వానిలో తప్పుగా జతపరిచినది ఏది? Kodi Ramamurthy Indian Hercules, Surendranath Banerjee silver tongue orator, Sardar Vallabhbhai Patel Indian Demosthenes, Kalidasu Indian Shakespeare. తప్పుగా ఉన్నటువంటిది ఆప్షన్ సి అండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇండియన్ డెమోస్థనీస్ అనేది తప్పు. కోడి రామ్మూర్తి గారికి ఇండియన్ హెర్క్యులస్ అనే బిరుదు కలదు. సురేంద్రనాథ్ బెనర్జీకి సిల్వర్ టంగ్ అరేటర్ అనే బిరుదు కలదు. కాళిదాస్కి ఇండియన్ షేక్స్పియర్ అనే బిరుదు కలదు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో వారిలో ఆంధ్ర షెల్లి అనే బిరుదు ఎవరికి కలదు? ఆంధ్ర షెల్లి ఎవరికి కలదండి? ఆప్షన్ బి దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారికి మరి ఆంధ్ర షెల్లి అనేటువంటి బిరుదు కలదు. Important question.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. అశోకుని దేవపుత్ర అనే బిరుదు కలదు అశోకునికి, సముద్రగుప్తునికి విక్రమాదిత్య అనే బిరుదు కలదు. సరికానిది ఏంటండి? ఆప్షన్ డి, రెండూ సరికాదండి. ఓకేనా? అశోకునికి దేవపుత్ర అనే బిరుదు కలదు, సముద్రగుప్తునికి విక్రమాదిత్య అనేటువంటి బిరుదు కలదు అని రెండు కూడా తప్పుగా మనమైతే చెప్పుకోవచ్చు, రెండు సరికాదు. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో గాడిచెర్ల హరిసర్వోత్తరావు హరిసర్వోత్తమరావు గారికి గల బిరుదులేంటి? గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారికి ఆంధ్ర నాటక పితామహుడు, ఆంధ్ర గంధర్వ, ఆంధ్ర తిలక్, ఆంధ్రోద్యమ నాయక. ఆన్సర్ ఆప్షన్స్ అండి మూడు మరియు నాలుగు అండి. మూడేంటి? ఆంధ్ర తిలక్, ఆంధ్రోద్యమ నాయక అనేటువంటి బిరుదులు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారికి కలవు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో గిడుగు రామ్మూర్తికి గల బిరుదు ఏదో గుర్తించండి. గిడుగు రామ్మూర్తికి గల బిరుదు ఏంటండి మరి? ఆప్షన్ బి, వ్యవహారిక భాషా పితామహుడు. ఏంటండి? వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి గారు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో కాశ్మీర సింహం అనే బిరుదు ఎవరికి కలదు? కాశ్మీర్ సింహం అండి ఎవరికి? Sheikh Abdullah, option C. Next one, క్రింది వాణ్ణి జతపరచండి. Vemana, Devulapalli Krishnasastri, Nyapathi Subbarao, Vavilala Gopalakrishnayya. Answer option A. చూద్దామండి ముందుగా వేమనకి ఆంధ్ర కబీర్ అనే బిరుదు కలదు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి ఆంధ్ర షెల్లి అనే బిరుదు కలదు, న్యాపతి సుబ్బారావు గారికి ఆంధ్ర భీష్మ అనే బిరుదు కలదు, వావిలాల గోపాలకృష్ణయ్యకి ఆంధ్ర గాంధీ అనేటువంటి బిరుదు కలదు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో ఇండియన్ లింకన్ అనే బిరుదు ఎవరికి కలదు? Option D Lal Bahadur Shastri. క్రింద ఇవ్వబడిన వారిలో ఇంగ్లాండ్ సైనికుడు అనే బిరుదు ఎవరికి, ఏ వ్యక్తికి గలదు? ఇంగ్లాండ్ సైనికుడు అనే బిరుదు గల వ్యక్తి ఎవరండి? ఇంగ్లాండ్ సైనికుడు అనే బిరుదు ఎవరికి కలదు? ఆప్షన్ ఏ అండి, టామీ అకీస్. టామీ అకీస్ అనే వ్యక్తికి ఇంగ్లాండ్ సైనికుడు అనే బిరుదు కలదు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వారిలో గురజాడ అప్పారావుకు గల బిరుదులేవో గుర్తించండి. గురజాడ వెంకటప్పారావు గారికి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్స్ ఒకటి మరియు మూడు అండి. ప్రజాకవి మరియు నవయుగ వైతాళికుడు, ఇంపార్టెంట్ పర్సన్, ప్రముఖ అభ్యుదయ కవి అండి. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో అడాల్ఫ్ హిస్టర్కు హిట్లర్కు గల బిరుదులేవో గుర్తించండి. క్రింద ఇవ్వబడిన వానిలో అడాల్ఫ్ హిస్టర్ హిట్లర్కు గల బిరుదు ఆప్షన్ బి అండి, ప్యూరల్ అనే బిరుదు కలదండి. నియంత, ప్యూరల్. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? సర్దార్ జమలాపురం కేశవరావు తెలంగాణ సరిహద్దు Gandhi, Kenneth Kaunda Africa Gandhi, Sheikh Mujibul Mujibur Rahman frontier Gandhi, Julius Nyerere, Tanzania Gandhi, Tanzania. Option C అండి, షేక్ ముజిబుల్ రెహమాన్కి ఫ్రంటియర్ గాంధీ అనేది తప్పు. ఓకేనా, ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్కి ఈ బిరుదు ఉంటుంది. Okay, important. క్రింద ఇవ్వబడిన వారిలో వాస్తుకళా ప్రభువు అనే బిరుదు గల వ్యక్తి ఎవరు? వాస్తుకళా ప్రభువు. ఆన్సర్ ఆప్షన్ డి అండి, షాజహాన్కి ఈ యొక్క బిరుదు కలదు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో ఎంఎస్ గో గోల్వాకర్ గోల్వాంకర్ ఎంఎస్ గోల్వాంకర్ గల బిరుదు ఏదో గుర్తించండి. ఎంఎస్ గోల్వాంకర్కి గల బిరుదు ఆప్షన్ బి అండి, గురూజీ అనే బిరుదు కలదు. క్రింద ఇవ్వబడిన వారిలో మెయిడీస్ క్వీన్ అనే బిరుదు గల వ్యక్తి ఎవరు? మెయిడీస్ క్వీన్. ఆప్షన్ డి అండి, Queen Elizabeth one Queen Elizabeth one. క్రింద ఇవ్వబడిన వారిలో కింగ్ మేకర్ ఆఫ్ ఇండియా అనే బిరుదు గల వ్యక్తి ఎవరో గుర్తించండి. క్రింద ఇవ్వబడిన వారిలో కింగ్ మేకర్ అనే బిరుదు ఆప్షన్ సి అండి, కామరాజు గారికి కలదు, కామరాజ్. క్రింద ఇవ్వబడిన వాటిలో విశ్వనాథ సత్యనారాయణకు గల సత్యనారాయణ నారాయణకు గల బిరుదు ఏదో గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, కవి సామ్రాట్ అనే బిరుదు కలదు. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన most most important G K topic అండి. ఇది ప్రతిరోజు ఒక టాపిక్ పైన మనము ఖచ్చితంగా క్లాస్ అయితే చూద్దాము. మీకు గనక ఈ అన్ని టాపిక్స్ పైన pdf కావాలనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కేవలం ఫిఫ్టీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ కాస్ట్లో. సో కావాలనుకున్న వారు వెంటనే తీసుకోండి. ఓకేనా? Thank you guys, thank you for your valuable support. Have a nice day. Bye.